తిరుచ్చుళి యాత్ర. గత నెలలో 2 వారాలు మద్రాసులో మీ ఇంట్లోనే ఉండి మొన్ననే ఇక్కడికి వచ్చానా. ఈ వ్యవధిలోనే భగవాన్ శరీర స్థితి ఎంతో మారింది. అందువల్ల విశ్రాంతి ఇవ్వాలని వేదపారాయణ సమయంలో వినా భగవాన్ సన్నిధిలో సేవకులను తప్ప ఎవరినీ ఉండనీయడం లేదు. అందువల్ల భక్తుల ప్రశ్నలు, భగవానుని ప్రత్యుత్తరాలు అపురూపంగా ఉన్నాయి. ఏమీ తోచక పాత కాగితాలు తిరగవేస్తే అందులో లేఖారచన ఆరంభించక పూర్వం రాసి ఉంచిన మా తిరుచ్చిలి యాత్ర, ఆ సందర్భంలో భగవాన్ సెలవిచ్చిన చలోక్తులు కనపడ్డాయి. ఈ విరామ కాలంలో అవి కాపీ చేసి పంపుతున్నాను. భగవానుడు అవతరించిన తిరుచ్చిలి సుందర మందిరం 1944 జూన్ జూలై ప్రాంతంలో భక్తుల సహాయ సంపదలతో ఆశ్రమం వారి స్వాధీనమై సెప్టెంబర్లో శ్రీవారి యొక్కయో వారి తల్లిదండ్రుల యొక్కయో చిత్రపటములను ప్రతిష్ఠించిన విషయం వినే ఉన్నావు. ఈ ఇల్లు మరమ్మతు చేయించే నిమిత్తం సర్వాధికారి నిరంజనానంద స్వామి సహచరులతో 17/1/45వ తేదీన బయలుదేరబోతూ ప్రయాణానికి ఇప్పుడు సౌకర్యంగా ఉంటుంది, వస్తే రండని పిలవడం వల్ల భగవాన్ సోదరి అలిమేలమ్మ అత్త మరికొందరు స్త్రీలు పురుషులు బయలుదేరారు. ప్రత్యక్ష దైవమైన భగవాన్ సన్నిధి విడిచి క్షేత్ర దర్శనార్థం వెళ్ళడానికి మనసు ఒప్పుకున్న కారణాంతరాల వల్ల నేనున్నూ బయలుదేరవలసి వచ్చింది. దాదాపు 20 మంది భక్తులతో బయలుదేరడం వల్ల అది ఒక వినోదంగానే ఉంది. మధురలో దిగి అరుపు కోట మీదుగా 30 మైళ్ళు బస్సు మీద పోవాలి తిరుచ్చిలికి. సర్వాధికారికి పనులుండడం వల్ల 2 రోజులు మధురలో ఆగవలసి వచ్చింది. కృష్ణమూర్తి అయ్యర్ ఇంట్లో మా మకాం. ఆ రాత్రి సర్వాధికారితో సహా వచ్చిన వారందరము కలిసి మీనాక్షి సుందరేశులను సేవించి బాలభగవానుడు భక్తి పరవశుడై బాష్పపూరిత నేత్రాలతో చూస్తూ నిలిచడి 63 అడియార్లను చూసి వచ్చాం. మరుదినం ఉదయాన కొందరు భక్తులు మాత్రమే కలిసి పెరుమాళ్ళ కోవెలకు వెళ్ళి మూడంతస్తుల్లో మువ్విధముల విరాజిల్లే వరదరాజులను సేవించి భగవానునకు జ్ఞానోదయమైన పావన గృహం ఎక్కడుంది అని అందరినీ విచారించసాగాం. సాంబశివయ్యర్ అనే భగవానుని బాల్యమిత్రులొకరు జతపడి మమ్మందరినీ ఆనాటి సాయంత్రం చొక్కనాథ వీధిలో పశ్చిమ శ్రేణిలో ఉన్న 11వ నెంబర్ గల ఇంటికి తీసుకుని వెళ్ళారు. అతి ప్రాచీనమైన ఆ ఇంట్లో ప్రవేశించి మెట్ల నానుకొని ఉన్న మేడగదికి వెళ్ళాం. శ్రీవారికి జ్ఞానోదయమైన గది ఇదే. ప్రయాణ దినం మధ్యాహ్నం 11 గంటలకు ఉపాధ్యాయుడు విధించిన శిక్షకై బ్రౌన్ వ్యాకరణం నుండి చూసి వ్రాత వ్రాయడానికి కూర్చుని ధ్యాన నిమగ్నుడైన స్థలం అదిగో అదే అని అక్కడి వారన్నారు. నా హృదయంలో భక్తిభావం పొంగి కంఠం రుద్ధమై కళ్ళు నీళ్లతో నిండినవి. ఆనందమో దుఃఖమో తెలియని ఒకానొక అవస్థకు లోనైనాను. తాను పుట్టుచోటి చోటెదియని ఎంచి తన మూల బ్రహ్మమందు బుట్టువాడే పుట్టినాడు దినము పుట్టువాడు ఎల్లప్పుడూ నవీనుడా మునీంద్రుడు అని ఉంది నలుబది అనుబంధంలో భగవాన్ రాసి ఉన్నారు కదా. లోక కళ్యాణార్థమే శ్రీ రమణులకు అట్టి పుట్టుక కలిగినందువల్ల ఆ స్థలం ఎంత పునీతమైనదని చెప్పవచ్చు. జ్ఞానోదయానంతరం 6 వారాల కంటే అధికంగా అక్కడ నిలవనీయక తాపత్రయాగ్ని తప్త మానవులను రక్షించాలి రమ్మని అరుణాచలుడు ఆహ్వానించాడా అన్నట్లు రాతపని మాని ధ్యాన నిమగ్నుడైన తన్ను చూసి ఇట్లు చేయువానికి ఇవన్నీ ఎందుకు అన్న అన్నగారి మాట ఒక నెపంగా కిందకి వచ్చి కడుపు నిండా తిని పడక కుర్చీ మీద కూర్చుని పత్రం రాసి పక్కనే ఉన్న అలమారాలో భద్రపరిచి పరివ్రాజకుని వలె బయలుదేరింది. ఈ ఇరుకు ఇంట నుండే కదా బుద్ధ భగవానుడు 6 ఏండ్లు అడవిలో సంచరించి అహోరాత్రములు తపస్సు చేస్తే జ్ఞానోదయం అయిందిట. ఆ స్థలమే బుద్ధగయగా యాత్రార్థులచే సేవించబడుతూ ఉన్నది. శ్రీ రమణ భగవానునకు పట్టణ మధ్యమందు ఒక ఇరుకు సందున ఉన్న సాధారణ గృహంలో బంధుజన సంకులమై ఉన్న ఒక చిన్న గదిలో ఏ ప్రయాస లేకుండా మరణభీతి కలిగిన మరుక్షణంలోనే జ్ఞానోదయమైందట. ఎంత చిత్రం! అక్షరజ్ఞుడు అని అనిపించుకొనక ముందే బాలచేష్టలను వేడని పసితనమందు తనకు తానే గురువుగా వెంకటరమణుడు ఆత్మానంద రమణుడుగా మారిన కళ్యాణ గృహం అనుభవశూన్యులై తర్కవాదములతో కలహించే పండితుల ప్రాభవం అణచడానికి నేనెవడననే బ్రహ్మాస్త్రాన్ని ధరించి అరుణగిరిని ఆరోహించడానికి బయలుదేరిన పుణ్యస్థలం ఆ విధంగా అజ్ఞాతమై ఉన్నందుకు విచారం కలిగింది. కానీ భగవాన్ అనుగ్రహం వల్ల అచిరకాలంలోనే అది నీ తిరుచ్చుళి సుందర మందిరం వల్లనే యాత్రాస్థలం కాగలదన్న విశ్వాసం కలిగి భక్తితో ప్రణమిల్లి పక్కనున్న డాబా మీదుగా మెట్లు దిగేసరికి ఆ ఇంట్లో ఒక అవ్వ ఉన్నది. ఆమె పేరు సుబ్బమ్మ, వయసు 75. భగవానుని ప్రయాణం అప్పుడు ఆ వీధిలోనే ఉన్నానని శ్రీవారి చిన్ననాటి కథలు కొన్ని చెప్పింది. ఆమె వద్ద సెలవు పుచ్చుకొని బసకు బయలుదేరాం. మరుదినం ఉదయమే బస్సులో బయలుదేరి అరుప్పుకోట దాటి తిరుచ్చిలి సమీపించేసరికి ముందుగా భూమినాథేశ్వరాలయ గోపురం కనిపించింది. వెనుక ప్రాకార సహిత దేవాలయం. అది దాటగానే సుందర మందిరం వచ్చి బస్సు నిలిచింది. అంతా దిగి భగవదవతార గృహంలో ప్రవేశించి మాతాపితరుల మధ్య పద్మాసనస్థులై ఉన్న శ్రీరమణుల చిత్రపటం చూసి హర్షపులకిత గాత్రులమై నమస్కరించాం. వచ్చిన మేము మమ్మ చూడవచ్చిన వారు అంతా 40కి పైగా జనం ఆ ఇంట్లోనే భోజనాదులు చేసి సుఖంగా విశ్రమించడం చూసి ఊరివారంతా సుందరమయ్యర్ కాలంలో ఈ ఇల్లు ఇలాగే ఉండేదని చెప్పి సంతసించారు. 3 నాళ్ళు అక్కడుండి కౌండిన్య నదిలో స్నానం చేసి కాళేశ్వరుని దర్శించి సహాయవల్లి సమేత భూమినాథుని సేవించి ప్రళయరుద్రుని ప్రదక్షిణించి భైరవికి ప్రణమిల్లి భగవానుని బాల్యక్రీడలకు ఉనికి పట్ల స్థలాలన్నీ చూశాం. తిరువన్నామల నుండి వచ్చిన వారిలో కొందరు యాత్రార్థులై రామేశ్వరం వెళ్ళారు. సర్వాధికారి సహచరులతో కార్యార్థులై అక్కడే ఉండిపోయారు. నేను మాత్రం అక్కడా ఉండక ఎక్కడికి వెళ్ళక 22వ తేదీ రాత్రికి మధుర వచ్చి మరుదినం బయలుదేరి భగవాన్ సన్నిధిలో పాద సన్నిధిలో వాలాను. నా రాకకు ముందే కృష్ణమూర్తి అయ్యర్ రాసిన ఉత్తరం వల్ల చొక్కనాథ వీధి ఇంటి విషయం ఇక్కడ తెలిసింది. భక్తులంతా నన్ను ప్రశ్నించి విని సంతసించారు. ఆ వెనుకనే ఆ ఇల్లు వనపర్తి రాజా ధన సహాయం వల్ల ఆశ్రమం వారు కొన్నారు. నాకు ఆ పుణ్యస్థలాలు చూచినప్పటికంటే భగవాన్ సన్నిధిలో నివేదించినప్పుడు కలిగిన ఆనందం వర్ణనాతీతం. అంతకంటే అధికం ఏమంటే అది చూచారా ఇది చూచారా అని భగవాన్ అక్కడి సమాచారాలు అడుగుతూ తమ చిన్ననాటి చర్యలు ఎన్నో చెప్పారు. చరిత్రలో లేనివి కొన్ని నోటు చేసుకున్నాను. అవి మరొక లేఖలో రాస్తాను.